ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. గత వైఎస్ జగన్ హయాంలో అంటే వైసీపీ ప్రభుత్వ పాలనలో జగన్ ఇచ్చిన ఇళ్ల పట్టాలపై ఇప్పుడు మరో షాక్ తగలబోతుంది. గతంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలలో అవకతవకలు అవి చెల్లుతాయా? ఇప్పుడు జగనన్న కాలనీలపై మొదలవుతున్న విచారణ, దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అయితే కనుక పట్టణ ప్రాంతాల్లో నలభై ఎనిమిది గజాలు, అలాగే పల్లెటూరులో గ్రామీణ ప్రాంతాల్లో డెబ్బై రెండు గజాల్లో అయితే కనుక చాలామందికి స్థలాలు అయితే ఇవ్వడం జరిగింది. అందులో కొంతమంది ఇల్లు కూడా నిర్మించుకోవడం అయితే అయింది. కొన్ని ప్రాంతాల్లో అయితే నేరుగా ఇంటి స్థలం పట్టా అయితే ఇచ్చారు, జియో ట్యాగింగ్లు అవి చేసి. మరికొన్ని ప్రాంతాల్లో కేసులున్న ఏరియాల్లో అయితే కనుక ఇంటి నిర్మాణ మంజూరు పత్రం అంటూ హామీ పత్రం అయితే ఇవ్వడం జరిగింది. కేసులు క్లియర్ అయిన తర్వాత మీకు స్థలం అయితే ఇవ్వబడుతుంది అని చెప్పేసి కొంతమందికి హామీ పత్రాలు కూడా ఇచ్చారు. అటువంటి వారికి స్థలం ఎక్కడ చూపించడం కానీ జియో ట్యాగింగ్ చేయడం కానీ చేయలేదు. కొంతమంది ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారు. కేసులకు సంబంధించి ఇళ్ల స్థలాలు అయితే చాలా మందికి కూడా ఇవ్వాల్సి ఉంది హామీ పత్రం తర్వాత. సో మిగిలిన ప్రాంతాల్లో చాలా మంది ఇల్లు కూడా నిర్మించేసుకున్నారు. ఇప్పుడు మరికొన్ని నిజాలు అయితే బయటకు వస్తున్నాయని చెప్తున్నారు. భూముల సేకరణ, ఇళ్ల నిర్మాణంలో అక్రమాలు, శాసనసభలో ఎమ్మెల్యేల డిమాండ్. ఏంటి అని చూస్తే జగనన్న కాలనీలపై ఇప్పుడు విచారణ అయితే చేయించాలని చెప్పి ఎమ్మెల్యేలు అయితే కనుక డిమాండ్ చేస్తున్నారు. అసలు ఏం జరిగిందని చూస్తే పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం అంటూ ప్రచారం చేసిన జగన్ అదే పేదలకు వైకాపా ప్రభుత్వంలో ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయకుండా వారిని రోడ్డుపైన పడేశారని ఎమ్మెల్యేలు మండిపడ్డారు. వైకాపా నేతలు అసైన్డ్ భూములను తక్కువ ధరకు కొని జగనన్న కాలనీలకు ఎక్కువ ధరకు అమ్మి కోట్లు కొట్టేశారని ధ్వజమెత్తారు. జగనన్న కాలనీలో నిర్మించిన ఇళ్లలోనూ నాణ్యత లేదని, మౌలిక సదుపాయాలు లేవని పేర్కొన్నారు. వీటిపై విచారణ చేయించాలని డిమాండ్ చేశారు. శాసనసభలో సోమవారం ప్రశ్నోత్తరాల సమయంలో పలువురు ఎమ్మెల్యేలు మాట్లాడారు. జగనన్న కాలనీలో పేదలు నిర్మించుకున్న ఇళ్లకు బిల్లులు చెల్లించని కారణంగా వారంతా తీవ్ర అవస్థలు పడుతున్నారని ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్, యోగేశ్వరరావు సభ దృష్టికి తీసుకొచ్చారు. విశాఖ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పేదలకు ఇచ్చిన సెంటు భూమి ఇళ్ల పట్టాల్లో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయి. వాటిపై ఇప్పుడు విచారణ జరిపించాలని ఎమ్మెల్యే గణబాబు కూడా డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో పేదలకు కట్టిన ఇళ్లు జైళ్లలా ఉన్నాయి. స్టాంపు పేపర్పై జగన్ ఫోటో ముద్రించి పేదలకు ఇచ్చిన ఇళ్ల పట్టాలు అసలు చెల్లుతాయా అని ఆయన అయితే అడుగుతున్నారు. అంటే జగన్ ఫోటో ముద్రించి ఇచ్చిన పట్టాలు చెల్లుతాయా అని అడుగుతున్నారు. అలాగే ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు ప్రశ్నించారు. జగనన్న ఇళ్లకు ఎకరా నలభై లక్షలకు కొనడం ఏంటి? పనికిరాని పట్టాలు పేదలకు ఎందుకు ఇచ్చినట్లు? జగనన్న కాలనీలు అనేది పెద్ద దగ. దీనిపై ఇప్పుడు సమగ్ర విచారణ జరిపించాలని ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి డిమాండ్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో పేదల నిర్మాణంలో జరిగిన అక్రమాలపై సభా కమిటీ ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు కూడా కోరారు.
గత ప్రభుత్వాన్ని అనాలోచిత నిర్ణయాలంటూ మంత్రి పార్థసారథి అయితే అన్నారు. వైకాపా ప్రభుత్వంలో అసంబద్ధ నిర్ణయాల కారణంగా జగనన్న కాలనీలో పేదలు తగిన వసతులు లేక తీవ్ర అవస్థలు పడుతున్నారని, ఆయా సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలన్న సీఎం చంద్రబాబు ఆదేశాలతో ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేస్తున్నామని గృహ నిర్మాణ శాఖ మంత్రి కె పార్థసారథి ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానంగా తెలిపారు. ఇక కాలనీల్లో మౌలిక సదుపాయాలు కల్పించేందుకు హడ్కో నుంచి రుణం తీసుకునే విషయాన్ని కూడా పరిశీలిస్తున్నామని చెప్పారు. ఇళ్ల నిర్మాణంలో అవకతవకలు జరిగిన చోట్ల అన్ని చోట్ల కూడా మళ్ళీ విచారణ అయితే చేయిస్తామని ఆయన స్పష్టం చేశారు. ఇక అలాగే అధికారులపై చర్యలు తీసుకోవాలని మంత్రికి స్పీకర్ ఆదేశాలు జారీ చేశారు. జగనన్న కాలనీలో ఇళ్ల నిర్మాణ పనుల్లో నాణ్యత లోపాలు, మౌలిక వసతుల కొరత తదితర అంశాలపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానంగా తప్పుడు సమాచారం ఇచ్చి సభను తప్పుదోవ పట్టించే అధికారులపై తగు చర్యలు తీసుకోవాలని స్పీకర్ అయ్యన్న పాత్రుడు మంత్రి పార్థసారథిని ఆదేశాలు జారీ ఆదేశించారు. విశాఖలో సెంటు భూమి ఇళ్ల పట్టా విషయంలోనూ అధికారులు మంత్రిని తప్పుదారి పట్టించారని ఎమ్మెల్యేలు సభ దృష్టికి తీసుకువెళ్లడంతో స్పీకర్ పై విధంగా స్పందించారు. సో ఎక్కడెక్కడైతే ఇబ్బంది అవకతవకలు ఉన్నాయని చూస్తారో అక్కడ అన్నింటిలో కూడా ఇప్పుడు మళ్ళీ విచారణ అయితే చేయిస్తామని స్పష్టం చేశారు.